ఈరోజు
కొండలండి.
ఏప్రిల్ 22కు ఒక ప్రాధాన్యత కలిగినటువంటి దినంగా మనం చూస్తున్నాం. 1969 ఇదే నెల అంటే ఏప్రిల్ 22న భారతదేశంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయాలను, ప్రత్యామ్నాయ వ్యవస్థ నిర్మాణం కోసం ఆనాడు 1967-68 సంవత్సరంలో సిపిఐఎం పార్టీలో కొనసాగినటువంటి కమ్యూనిస్టు విప్లవకారులు ఈ దేశంలో సిపిఎం అనుసరిస్తున్నటువంటి సరికొత్త పార్లమెంటరీ పందా ఏదైతే ఉందో, ఈ పందా ద్వారా, పార్లమెంటరీ పందా ద్వారా దేశంలో ఏ రకమైనటువంటి మార్పులు చేయలేము, చూడలేము. పార్లమెంటరీ పందా అంటేనే ఈ దేశంలో ఉన్నటువంటి బూర్జువా, భూస్వామ్య, బడా పాలక వర్గాలకు ఊడిగం చేయడం తప్ప మరొకటి కాదని తేల్చి చెప్పినటువంటి కమ్యూనిస్టు విప్లవకారులు ఎంత మాత్రం కూడా సిపిఎం పార్టీలో కొనసాగడం అంటే ఈ దేశంలో పీడిత ప్రజలకు, దోపిడీ పీడనలకు, అణచివేతకు గురైతున్నటువంటి ప్రజలకు అన్యాయం చేయడమే అవుతుందనేటువంటి ఉద్దేశంలో భాగంగా వాళ్ళందరూ కూడా సుదీర్ఘకాలం సిపిఎం పార్టీలో కొనసాగుతూ నిర్మాణ రాజకీయ విధానాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ, వ్యతిరేకిస్తూ మొత్తం మీద ఈ దేశంలో ప్రజలకు ఒక విముక్తి మార్గాన్ని అందించడం అనేది, ప్రజలను ఈ దోపిడీ పీడల నుండి రక్షించాలంటే మొత్తంగా ఈ దేశంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయాలను, ప్రత్యామ్నాయ వ్యవస్థను, అంటే ఈ దేశంలో ఒక మనిషిని మరొక మనిషి దోపిడీ చేయలేనటువంటి ఒక నూతన వ్యవస్థను నిర్మాణం చేయాలంటే దున్నే వారికే భూమి అనే నినాదంతో నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని దీర్ఘకాలిక సాయుధ ప్రజాయుద్ధ పంద మార్గం ద్వారానే ఈ దేశంలో విప్లవాన్ని సాధిస్తాం, ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత ప్రజలకు విముక్తి కలిగిద్దామనేటువంటి ఉద్దేశంలో భాగంగా 1969 ఏప్రిల్ 22 నాడు ఈ భారతదేశంలో సిపిఎంఎల్ పార్టీ అనేది ఆవిర్భవించింది. సిపిఎంఎల్ ఆవిర్భావం అనేది ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం.
ఈ చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని కమ్యూనిస్టు విప్లవకారులు సీపీఐ(ఎం-ఎల్) పార్టీగా ఏర్పడ్డ తర్వాత దేశంలో అనేక ప్రాంతాలలో దున్నే వారికే భూమి నినాదాన్ని తీవ్రతరం చేస్తూ మొత్తంగా ఆదివాసీలను, గిరిజనులను, అడవిపై ఆధారపడి జీవిస్తున్నటువంటి ప్రజలను, మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి పీడిత ప్రజలను ఐక్యం చేసి పెద్ద ఎత్తున దున్నేవారికే భూములను పంచడం కోసము వివిధ రూపాలలో, వివిధ పద్ధతులలో పెద్ద ఎత్తున పోరాడినటువంటి ఫలితంగా లక్షలాది ఎకరాల ప్రభుత్వ భూములను, భూస్వాములు ఆక్రమించుకున్నటువంటి భూములను సీపీఐ(ఎం-ఎల్) పార్టీ నాయకత్వంలో ప్రజలు స్వాధీనం చేసుకొని అనుభవిస్తున్నటువంటి పరిస్థితి నేటికి చూస్తున్నాం. అందుకే ఈ కాలంలో ఆనాడు ఈ పార్టీకి మూల పురుషులైనటువంటి కామ్రేడ్ చారు మజుందార్ కావచ్చు, కాను సైన్యాలు కావచ్చు, లేకుంటే కొల్లా వెంకయ్య కావచ్చు, బత్తుల వెంకటేశ్వరరావు కావచ్చు, చండ్ర పుల్లారెడ్డి, పైలా వాసుదేవరావు, సత్యనారాయణ సింగ్, ఇలాంటి అనేక మంది యోధులు, విప్లవ వీరులు సీపీఐ(ఎం-ఎల్) నిర్మాణానికి కంకణబద్దులై కార్యదీక్షలో పాల్గొన్నటువంటి ఫలితంగా అనేక పోరాటాలు నిర్వహించారు. ఆ పోరాటాల కాలంలో ఇటు నిర్బంధానికి గురయ్యారు, అనేక త్యాగాలకు గురయ్యారు, అనేక మంది బూటకపు ఎన్కౌంటర్లలో అమరులయ్యారు, అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అందుకే సీపీఐ(ఎం-ఎల్) అనేది ఒక చారిత్రాత్మక నిర్ణయం అయినప్పటికీ మొత్తంగా ఈనాడు ఈ దేశంలో వివిధ గ్రూపులుగా పనిచేస్తున్నటువంటి విప్లవకారులు ఎవరైతే ఉండరో, విప్లవ గ్రూపులు ఎవరైతే ఉండరో అనేక విధాలుగా చీలిపోయిన దాని ఫలితంగా నేడు భారతదేశంలో ఉన్నటువంటి పీడిత ప్రజలకు చాలా నష్టాలు జరుగుతున్నాయి. ఈ బూర్జువా వ్యవస్థను, ఈ దోపిడీ వ్యవస్థకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అందుకే కమ్యూనిస్టు విప్లవకారులు ఎవరైనప్పటికీ మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం వెలుగులో దీర్ఘకాలిక సాయుధ ప్రజాయుద్ధ పందాను అనుసరిస్తున్నటువంటి, అమలు చేస్తున్నటువంటి, ఈ ఆలోచనతోటి ముందుకు సాగుతున్నటువంటి అన్ని వర్గాల కమ్యూనిస్టు విప్లవకారులు ఈ దేశంలో ఏక పార్టీగా, ఒకే ఎంఎల్ పార్టీగా ఏర్పడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అవసరం అనేది ప్రస్తుత పరిస్థితులు మనకు తెలియజేస్తున్నాయి. అందుకే ఈ దేశంలో మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ మతోన్మాద మోడీ ప్రభుత్వం మొత్తంగా ఈనాడు ఈ దేశంలో ఉన్నటువంటి 100కి 80% పైగా ఉన్నటువంటి ప్రజల మీద యుద్ధం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఆపరేషన్ కగార్ పేరుతోటి మొత్తంగా ఈనాడు ఈ దేశంలో ఉన్నటువంటి అటవీ సంపదను కొల్లగొట్టడానికి, దోచుకుపోవడానికి, దోచిపెట్టడానికి ఈ దేశంలో ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళు ఉండకూడదు. బీజేపీ అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పనిచేయడానికి వీల్లేదు. మొత్తంగా ఈనాడు ఈ దేశంలో ఉన్నటువంటి సకల రంగాలలో ఉన్నటువంటి ఉత్పత్తులు, వనరులు, సంపదను దోచుకుపోవడమే మా ఏకైక లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి బీజేపీ బడా కార్పొరేట్ శక్తులైనటువంటి ఆదాని, అంబానీ లాంటి సంపన్న వర్గాలకు దోచిపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దోపిడీ విధానాలను వ్యతిరేకించినందుకే, మా అడవులలో ఉన్నటువంటి సంపద మాకే ఉండాలని ఆదివాసీలు తిరుగుబాటు చేస్తున్నందుకే మొత్తంగా ఆదివాసీలను పట్టుకొని చిత్రహింసలు పెట్టి కాల్చి చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పేరుతోటి, ఆపరేషన్ కగార్ పేరుతోటి మొత్తంగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలను అణచివేత ధోరణికి పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మావోయిస్టులు అనే పేరుతో, మావోయిస్టుల ఏరివేత అనే పేరుతోటి మొత్తంగా ఈనాడు ఈ దేశంలో మారణకాండ కొనసాగుతుంది. ఈ మారణకాండను ఆపడం కోసం మొత్తంగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఏకమై, ఐక్యమై ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఈ ప్రపంచవ్యాప్తంగా విప్లవాలకు నాయకత్వం వహించినటువంటి, ప్రధానంగా రష్యాలో, సోవియట్ రష్యాలో ఆనాడు విప్లవానికి నాయకత్వం వహించినటువంటి, కార్మిక వర్గ నియంతృత్వ రాజ్యాన్ని నిర్మాణం చేసినటువంటి కామ్రేడ్ లెనిన్ కావచ్చు, కామ్రేడ్ స్టాలిన్ కావచ్చు, ఇంకా అనేక మంది మార్క్సిస్టు మహాయోధులు ఏర్పాటు చేసినటువంటి ఈ విప్లవ మార్గంలో మనం అందరం కూడా పయనించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైపుగా కామ్రేడ్ లెనిన్ 155వ జయంతి సందర్భంగా ఆయనకు మనం అందరం కూడా విప్లవ జోహార్లు అనుసరించాలి. ఆయన అనుసరించినటువంటి సాయుధ పందాలో మనం అందరం కూడా మునుముందుకు సాగిపోవాలని, ఆ రకంగా CPIML నిర్మాణం అనేది ఈ దేశ పీడిత ప్రజలకు ఒక మార్గాన్ని అందిస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.